Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి హైప్ అనే ఆప్షన్ కనిపిస్తే ఖచ్చితంగా క్లిక్ చేసి మీ పాయింట్స్ ని యాడ్ చేయండి. అలాగే ఈ రోజు కథ mister attitude Vikrant part 2. Already part 1 channel upload చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఎవరికైనా గుర్తు లేకపోతే పార్ట్ 1 చూసి పార్ట్ 2 చూడండి. అలాగే ఈ సిరీస్ మీద మీ అభిప్రాయం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదామా? అతడి పేరు విక్రాంత్ వర్మ. బ్రాండ్ కార్ల కంపెనీ, స్టీల్ సిమెంట్ ఫ్యాక్టరీస్, ఇలా చాలా పెద్ద పెద్ద కంపెనీలు బిజినెస్లు నడుపుతూ ఎంతో మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి అని అతని డేటా మొత్తం క్లియర్గా కనపడుతుంది. అదంతా చూసిన విశ్వనాథ్కి దిమ్మ తిరిగిపోయింది. Oh my god, Vikrant Varma, Vikrant Varma industry సీఈఓనా? ఇక్కడ కోమాలో ఉన్న పేషెంట్ అనన్య వేరింకా ఎవరూ దొరకనట్టు ఈమె కంటే ఎక్కువ ఫేమ్ ఉన్న వ్యక్తిని సెలెక్ట్ చేసి బోర్డ్ కమిటీ వాళ్ళకి చూపించింది. ప్రస్తుతం వాళ్ళు వివరాలు అడగకపోయినా తర్వాతైనా అడుగుతారు. ఈ విక్రాంత్ అంతా అబద్ధం అని చెప్పేస్తాడు. అమ్మా అనన్య, నీ కష్టమంతా వృధా అయిపోయింది. మీ నాన్నగారు సంస్థ మూతపడక తప్పేలా లేదు. ఆయన ఈ రథాన్ని లాగే బాధ్యత నీతో పాటు నీ భర్తకి ఇచ్చారు. కానీ ఇక్కడ నీ భర్త ప్లేస్లో రాంగ్ పర్సన్ని సెలెక్ట్ చేసుకున్నావు. అతడు రిజెక్ట్ చేస్తాడు అని డీలా పడిపోయి తను ఎలాంటి హెల్ప్ చేయలేను అన్నట్టు చూస్తూ ఉన్నారు. అంతలో విక్రాంత్ మదర్ ఫ్యామిలీ పరుగులు పెడుతూ వచ్చారు. ఎంతో హడావిడి ఆనందం నడుమ అక్కడంతా పండగలా ఉంది. డాక్టర్ చెప్పారు, మీ అబ్బాయికి మెలకువ వచ్చిందంటే అది కేవలం ఆ అమ్మాయి వల్లే జరిగింది. ఇది మిరాకిల్ అనుకోవచ్చు. మిస్టర్ విక్రాంత్, మీరు కోమాలో ఉన్నారు అని ఇంగ్లాండ్లో యాక్సిడెంట్ అయ్యిందని ఆమె ఇప్పటి వరకు తెలీదా? ఇన్ని రోజులు వెయిట్ చేసి ఇవాళ వచ్చింది. నిజంగా గ్రేట్ లవ్ ఆమెది. మిమ్మల్ని ఒక్క కిస్తో మేలుకొలిపింది. ఆమె మీ పక్కన ఉంటే మీకు ఏ డాక్టర్ అవసరం లేదు అనిపిస్తుంది అని అక్కడ ఉన్న అందరికీ డాక్టర్ షాక్ ఇస్తుంటే nurse Lakshmi, madam I'm sorry, నేనేమీ చేయలేకపోతున్నా అని బిక్కమొహం వేసుకొని చూస్తుంది. విక్రాంత్ తల్లి ఆశ్చర్యంగా, అమ్మాయి లవ్వా? ఎవరండి? నమ్మలేకున్నా. బాబు క్రాంత్, ఎవరా అమ్మాయి? ఇన్నాళ్ళు నాకు తెలియలేదురా, ఇది నిజమా అని అడిగింది.
అక్కడ ఉన్న అతడి బంధువులు అర్థం కానట్టు, ఈ శాడిస్ట్కి లవ్ కూడా ఉందా? నమ్మడానికి వీల్లేని ట్విస్ట్ ఇది. ఆడదోమ కూడా కుట్టడానికి వీల్లేదు, మగదోమ అయితే కుట్టినా పర్లేదు అనుకుని శ్రీదేశ్వికి లవ్ కిస్ ఇదేదో తేడాగా ఉందే అనుకుంటూ గుడ్లు మిటకరిస్తూ చూస్తున్నారు. విక్రాంత్ అయోమయంగా చూస్తూ తల్లి చేయి పట్టుకొని, అమ్మ నిన్ను చాలా బాధ పెట్టాను అని సారీ చెప్పాడు. ఆవిడ కొడుకుని పట్టుకొని, అవును బాబు, నువ్వు అలా హాస్పిటల్ బెడ్కే పరిమితమయ్యి ఈ తల్లిని ఎంత కంగారు పెట్టావో తెలుసా? నీకోసం ఈ తల్లి ఎంత ఎదురు చూసింది అంటూ ఏడుస్తూ ఉంటే ఆ తల్లి కొడుకు నడుమ లవర్ టాపిక్ పక్కకు పోయింది. డాక్టర్ అందరినీ బయట ఉండమని పంపించేశారు. రూమ్లో తల్లి కొడుకు మాత్రమే ఉన్నారు. బయటకు వచ్చిన వాళ్ళలో చాలా డౌట్స్ వచ్చాయి. ఇదేం విచిత్రం, లవ్ అంట లవర్ అంట, ఎక్కడి నుంచి వచ్చి పడింది దేవకన్య ఈ శాడిస్ట్కి కిస్ ఇవ్వడానికి అని తిట్టుకుంటూ ఉన్నారు. ఇక్కడ మనకి అర్థమవుతుంది ఈ బంధువులు కూడా క్రాంత్ ఆస్తి కొట్టేయాలని చూస్తున్నారు. అంతేకాదు, కథలో హీరోకి ఆడగాలి కూడా ఇష్టం ఉండదు. ఇప్పటి వరకు అతడికి అంత చేరువగా ఒక అమ్మాయి వచ్చి హగ్ చేసుకుంది, కిస్ చేసింది లేదు, మరి ఎవరా అమ్మాయి అని షాక్ అవ్వడంలో ఆశ్చర్యం లేదు. చేతికొస్తుంది అనుకున్న షేర్ హాస్పిటల్ బెడ్ పై ఉన్నవాడు తన్నుకుపోయాడు. నాకు నమ్మకం లేదు, అనన్య అంతా అబద్ధం చెప్పింది అనిపిస్తుంది అన్నాడు శేషాచలం. అతడు మొదటి నుండి రవిప్రకాష్ పట్ల దుష్ట ఆలోచనతో ఉన్నాడు. నిజానికి ఆయన అలా వీలు రాయడానికి కారణం శేషాచలం రెచ్చగొట్టి మాటలన్నాడు. ఆడపిల్ల ఒక్కతే మీ తర్వాత బిజినెస్ ఏం చేస్తుంది? ఆమెను చేసుకున్నవాడు ఇక్కడ ఎందుకుంటాడు? పిల్లని అత్తగారింటికి తీసుకుపోతాడు. మీతో పాటే మీ సంస్థ, మీ విలువలు గాల్లో కలిసిపోతాయి అని ఆయన్ని భయపెట్టాడు. అందుకే ఆయన ఆస్తిలో సగభాగం బిజినెస్లో బాధ్యత అల్లుడికి ఇచ్చారు. తాను లేకున్నా అనన్య పెళ్లి చేసుకోకుండా తన దారి తను చూసుకొని వెళ్ళిపోతే ఈ సంస్థకి సగం ఆస్తి వెళ్ళాలని రాసి పెట్టారు. అలా అయితే అనన్య పెళ్లి చేసుకుని హ్యాపీగా భర్తతో కలిసి బిజినెస్ చూసుకుంటుందని ఆశపడ్డారు. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం, అనన్యకి పెళ్లి లవ్ పై నమ్మకం లేదు. తను పెళ్లి చేసుకోను, ఎప్పుడూ మీతో ఉండిపోతాను అనేది. ఆయన అందుకే ఈ పొరపాటు చేశారు. దానివల్ల ఈరోజు ఇలా అనన్య సమస్యల్లో ఫేస్ చేయాల్సి వచ్చింది.
శేషాచలం మాటలకి మిగిలిన వాళ్ళు అవును, ఏదో మతలపు ఉంది, కోమా అంట, వెంటనే లేచాడంట, ఇదేదో తిరకాసులా ఉంది, ఒక వారంలో మీటింగ్ ఏర్పాటు చేద్దాం, ఈ లేచినోడు వచ్చి అక్కడ ఏం చెప్తాడో చూసి నెక్స్ట్ ఏం చేయాలో ఆలోచిద్దాం, ఏదో ఒక మార్గం మనకి కనిపించకపోదు, 500 కోట్లు ఎలా వదిలేస్తాం, మన లెక్క మనకుంటుందిగా అనుకున్నారు. వాళ్ళ మాటలు సంతృప్తికరకంగా అనిపించాయి అతడికి. హమ్మయ్య, రవిప్రకాష్ పోయి కూతుర్ని భార్యని రోడ్డున పడేశాడు, సూపర్ అనుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. అనన్యకి చాలా కంగారుగా ఇంకా భయంగా ఉంది. ఆమె ఇంటికి చేరుకుంది. కానీ అడుగులు తడబడుతున్నాయి. రేపటి రోజు తన పయనం ఎటువైపు సాగుతుందో, ఈ ఇల్లు కూడా తనకి నీడ ఇస్తుందో వెళ్ళ కొడుతుందో తెలీదు. అమ్మ అనుమానమే నిజమైతే నేనేం చేయాలి? అమ్మని ఎలా కాపాడుకోవాలి? నాన్న ఎంతో కష్టపడి స్థాపించిన సంస్థ ఆయన లేకుంటే మూత పడాల్సిందేనా? నో, నేను అలా జరగనివ్వను అని ఎన్నో ప్రశ్నలు, ఇంకెన్నో అనుమానాలు, గుండె నిండా బాధ, మనసు నిండా నిరాశ, కళ్ళల్లో కన్నీళ్లు. ఆమె జీవితంలో ఎప్పుడూ అనుభవించిన నరకం 2 రోజులుగా అనుభవిస్తూ తండ్రి లేని ఆ ఇంట్లో అడుగుపెట్టింది. అనన్య కోసం ఆతృతగా ఎదురు చూస్తున్న తల్లి కూతుర్ని దగ్గరికి తీసుకొని, అమ్మా అన్య, ఏం జరిగింది? నేను భయపడ్డదంతా జరిగిందా? చెప్పమ్మా, తులసి ప్రకాష్ ఇండస్ట్రీ మూతపడుతుందా అని భయంగా చూస్తూ అడిగింది. ఎంత కాదు అనుకున్నా ఆవిడ చదువుకుంది, బిజినెస్ వ్యవహారాలు ఆవిడకి తెలుసు. తన భర్త ప్రతి బిజినెస్ లో తన పేరు పెట్టుకొని వచ్చిన లాభం, నష్టం, సంతోషం, బాధ, అవమానం, విజయం ఏదైనా సరే భార్యకి చెప్పేవారు. ఆయన రాసి పెట్టిన వీలునామా గురించి ఆవిడికి తెలుసు. కష్ట పరిస్థితుల్లో ఆదుకునే ప్రయత్నం ఎవరూ చేయరని, వాళ్ళని రోడ్డున పడేస్తారని అనుకుంటూనే ఉన్నారు. ఆవిడ అనుకున్నట్టే అనన్యని అగ్నిగుండంలో నిలబెట్టారు. పెద్దలు ఈ విషమ పరిస్థితుల్లో నుండి బయటపడాలని సాహసం చేసి పెద్ద అబద్ధం చెప్పి వచ్చింది. దాని పరిణామసారం ఎలా ఉంటుందో తెలియదు కానీ తల్లి ముందు ఎంతో ధైర్యంగా ఉన్నట్టు నటిస్తూ, మామ్ ప్లీజ్, ఎందుకు నెగిటివ్గా ఆలోచిస్తున్నావు? అలాంటిదేం లేదు.
బోర్డు కమిటీ వాళ్ళు నాకు సపోర్ట్ వచ్చారు. అందరికీ డాడ్ అంటే గౌరవం ఉంది, అందుకే నాకు ఛాన్స్ ఇచ్చారు. నువ్వు అనుకున్నట్టు ఏమీ లేదు. బిజినెస్ నేను చూసుకుంటాను. బయట వాళ్ళంతా నన్ను నమ్మారు. నీ డాటర్ని నువ్వు నమ్మలేవా చెప్పు? ప్లీజ్ మామ్, టెన్షన్ అవ్వకు. ఎంత కష్టమైనా సరే మన ఇండస్ట్రీ మూతపడనివ్వను. నీకు మాటిస్తున్నా, సరేనా? నువ్వు ఇలా అయిపోతే నాకెలా భయం, నాకు భయం వేస్తుంది, నా ధైర్యం తగ్గిపోతుంది. ప్లీజ్ మామ్ అంటూ ఆవిడ్ని బెడ్ మీద కూర్చోపెట్టి గోపి అని కేక పెట్టింది. గోపి ఆ ఇంట్లో వర్కర్ గబగబా వచ్చి అమ్మా అన్నాడు. ఆమె కళ్ళు తుడుచుకుంటూ అమ్మకి ఫుడ్ తీసుకురా, మెడిసిన్ వేసుకోవాలి అని చెప్పింది. అతడు సరే అమ్మా అని వెళ్ళాడు. తులసి ఏడుస్తూ, అమ్మా అన్య, నా కోరిక ఒక్కటే, మీ నాన్నగారు చివరి శ్వాస విడిచిన ఈ ఇంట్లోనే నా ప్రాణం పోవాలి. అలా కాలేదంటే నా ఆత్మకి శాంతి ఉండదు. నేనున్నంత వరకు ఈ ఇంటిని మాత్రం చెయ్యి జారనివ్వకు అని ఆవిడ ఆవేదన చెప్పుకొని కూతుర్ని పట్టుకుని బాధపడుతుంటే అనన్య మాత్రం బయటపడకుండా, మామ్ ప్లీజ్ అలా మాట్లాడకు, నువ్వు నిండు నూరేళ్లు ఉండాలి, నా పెళ్లి, పిల్లలు, వాళ్ళ పెళ్లిళ్ళు అన్నీ చూడాలి, నీ డాటర్ సాధించే ఎన్నో విజయాలు నువ్వు చూడాలి, నా కోసమైనా ధైర్యంగా ఉండాలి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తూ గోపి తెచ్చిన ఫుడ్ ఆవిడికి తినిపించి మందులు వేసి నిద్రపుచ్చింది. ఆవిడ నిద్రపోతుంది. అనన్య గది బయటకు వచ్చింది. ఎదురుగా డాడ్ ఫోటో కనిపించింది. ఆ ఫోటో వద్దకు వెళ్ళి చేతులు జోడించి ఒక్కటే వేడుకుంది, ఏం జరిగినా సరే నాకు మామ్ని దూరం చేయకండి డాడ్. మీరు నన్ను పరీక్ష పెడుతున్నారు, నేను ఎలా పాస్ అవుతానో తెలీదు dad. Love you, I miss you dad అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఆమె గదిలోకి వెళ్ళి గట్టిగా ఏడుస్తూ నేల మీద కూర్చొని పోయింది. ఆమె పరిస్థితి దారుణంగా ఉంది. గోపి ఆమె గదికొచ్చి, అమ్మ మీకు భోజనం తెమ్మంటారా అని అడిగాడు. ఆమె వద్దు అని తలాడించి చెప్పింది. అతడు డోర్ దగ్గరికి వేసి వెళ్ళిపోయాడు. అనన్య నేల మీద చారబడి అలాగే నిద్రపోయింది. ఆమె మనసు పరిపరి విధాలుగా పరుగులు పెడుతుంది. విక్రాంత్ మేలుకుంటాడని ఎక్స్పెక్ట్ చేయని బంధువులు ఆశ్చర్యంలో ఉంటే వాళ్ళకి ఇంకా పెద్ద విచిత్రం ఎదురైంది. అతడికి లవరుంది. ఆమె వచ్చి ముద్దిచ్చి మేలుకొలిపి వెళ్ళిపోయింది. ఇదేం వింత అన్నట్టు చెవులు కొరుక్కుంటూ ఉన్నారు.
నిజానికి విక్రాంత్ తల్లి కమలకి భర్త లేరు. ఆయన చనిపోలేదు. భార్యకి విడాకులిచ్చి మరో పెళ్లి చేసుకున్నారు. ఆమె వేరెవరో కాదు, స్వయానా కమలని చెల్లెలు మాలిని. కమలని ఇద్దరు కొడుకులు, పెద్దవాడు సౌరవ్ వర్మ, చిన్నవాడు విక్రాంత్ వర్మ. వీళ్ళ చిన్నతనంలో తండ్రి అమ్మకి పెద్ద షాక్ ఇచ్చి పిన్నిని పెళ్లి చేసుకున్నారు. అమ్మకి విడాకులిచ్చి చట్ట ప్రకారం తమకేమీ కారని రుజువు చేశారు. సొంత చెల్లెలు అక్క ఇంట్లో ఆశ్రయంకి వచ్చి బావని వలలో వేసుకుంది. అమ్మలా చూసుకున్న అక్క సంసారంలో చిచ్చు పెట్టి నాన్నని ఆస్తిని తీసుకుపోయింది. ఉన్న కొద్దిలో ఎన్నో బాధలు కష్టాలు పడి జీవితాన్ని సవాలుగా చేసుకుని ఎదిగారు. అమ్మ జరిగిన సంఘటనలు గుండెల్లో గుణపాలు పొడుస్తున్నా గుర్తు చేస్తున్న నాన్న చేసిన అన్యాయాన్ని, ఆయన కట్టిన తాళిని గుండెపై మోస్తూ పిల్లల్ని ప్రయోజకుల్ని చేసింది. గొప్ప స్థాయికి తీసుకువచ్చింది. పిల్లల్ని చూసిన ఆవిడ కష్టమంతా మరిచిపోయింది. కానీ 8 సంవత్సరాల క్రితం అన్న సౌరవ్ చనిపోయాడు. అది కూడా చేసుకొని ఒక్కసారిగా గుండె బద్దలైంది. ఎవరూ తట్టుకోలేని దారుణ సంఘటన. అమ్మ తేరుకోలేకపోయింది. ఆమెను మామూలు మనిషిని చేయాలని ఇండియా విడిచి ఇంగ్లాండ్లో ఉంటున్నాడు. విక్రాంత్ అన్న మరణం వెనుక పూర్తిగా వివరాలు తెలియనప్పటికీ ఒక అమ్మాయి మోసం చేసిందని తెలిసింది. అంతే. ఆడవాళ్లపై అసహ్యం, ద్వేషం పెంచుకున్నాడు. తన కుటుంబం ముక్కలయ్యి ఎన్నో బాధలు, అవమానాలు ఎదుర్కోవడానికి కారణం ఆడది. అమ్మ కన్నీళ్లకు కారణం ఆడది. అందుకే జన్మలో ఆడదాన్ని దగ్గరికి రానివ్వను. అమ్మకి తానే అన్నీ అయ్యి చూసుకుంటాను. జన్మంతా బ్రహ్మచారిగా ఉండిపోతాను అనుకున్నాడు. అతడి పరిస్థితి తెలిసి తల్లి నచ్చచెప్పాలని, అందరూ ఒకేలా ఉండరని, అతడి ఆలోచన సరికాదని అర్థమయ్యేలా చూడాలి. అతడికి పెళ్లి చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేసింది. లాభం లేకుండా పోయింది. అంతేకాకుండా అతడు ఆడవాళ్ళని ద్వేషిస్తూ ఆఫీస్లో, ఇంట్లో కూడా స్టాఫ్ని హింస పెట్టడం, నోటికొచ్చిన మాటలు అనేయటం, వాళ్ళ నీడ తగిలిన వెంటనే తలస్నానం చేయటం, ఏదో ప్రమాదకరమైన వైరస్ తాకింది అని భయపడుతూ దూరంగా ఉంచడం, ఇవన్నీ చూసి బంధువులు అన్నీ చెప్పుకునేవాళ్ళు. ఆ తల్లి కూడా విసిగిపోయారు. ఇంకతడు జన్మలో పెళ్లి చేసుకోడు. వాడి తర్వాత ఈ ఆస్తంతా తమదే, తమ పిల్లలకి ఇచ్చేస్తాడు అని గోతికాడ నక్కలాగా ఎదురు చూస్తూ ఫ్రీగా ఆస్తిని అనుభవిస్తూ ఉన్నారు. అమ్మకి తోడుగా ఉంటారని వచ్చిన బంధువులను దూరం పెట్టలేదు విక్రాంత్. సదానందం కమలికి తమ్ముడు, తమ్ముడు వరస. అతడి భార్య, ఇద్దరు కూతుర్లు ఇంట్లో తిష్టవేశారు. అన్నయ్య అంటూ ఆ మాట ఈ మాట చెప్తూ అతడు అతడి భార్య పిల్లలు హాయిగా బ్రతికేస్తూ ఉన్నారు. ఒకానొక సమయంలో విక్రాంతిని పెళ్లి చేసుకోవాలని కోరిక కోరిన కమిలిని ఆలోచన తెలుసుకొని సదానందం తన కూతుళ్లను రెచ్చగొట్టాడు. కోట్ల ఆస్తి బావని లైన్లో పెట్టుకోండి అని. బట్ ఆడదొమ్మ కూడా కుట్టకూడదని దోమతెర వేసుకుని నిద్రపోయే అతడికి ప్రేమ పుట్టించడం వాళ్ళ తరం కాలేదు. చివరిగా చేతులు ఎత్తేశారు. తమ కూతుర్ల పట్ల కానిది ఇంకే అమ్మాయి పట్ల కాదని నమ్మకంగా ఉన్నారు. వాళ్ళకి ఇంకాస్త సంతోషం కలిగించే విషయం, ఒకరోజు నైట్ టైం ఏదో విషయం తెలుసుకొని విక్రాంత్ చాలా బాధపడ్డాడు. ఒంటి మీద తెలివి లేనట్టు తాగాడు. ఆ క్రమంలో డ్రైవ్ చేస్తూ కార్ యాక్సిడెంట్ చేసుకుని చావంచెల వరకు వెళ్ళాడు. నిజానికి అతడికి బ్రతకాలని లేకే అలా చేశాడు. కానీ కొన ప్రాణం కొట్టుకుంటూ ఉంటే హాస్పిటల్కి చేర్చారు. 1 ఇయర్ ఇంగ్లాండ్లో హాస్పిటల్లో ఉంచారు. అతడు కోమా నుండి బయటపడలేదు. సదానందం ఆస్తంతా తమదే అని ఆనందంగా తన ఇద్దరు కూతుళ్ళు మహారాణుల్లా ఉంటారని ఫిక్స్ అయ్యాడు. 6 నెలల క్రితం కమలని కొడుకుని తీసుకుని ఇండియా చేరుకుంది. ఆర్కే హాస్పిటల్లో 6 నెలలుగా ట్రీట్మెంట్ చేస్తున్నారు. No response. కానీ ఇవాళ సడన్ గా అతడికి మెలకువ వచ్చింది. ఆ తల్లి ఆనందానికి అవధులు లేకుండా పోయింది. కొడుకుని దగ్గరగా తీసుకుని, బాబు, ఈ తల్లి ఎంత బాధపడిందో తెలుసా? నువ్వు నా ప్రాణం రా. నీ అన్న నన్ను విడిచిపోయాడు. నువ్వు కూడా నాకు కాకుండా పోతే నేనెందుకు బ్రతకడం అని ఏడుస్తూ ఉంటే, ఇంకెప్పుడు అజాగ్రత్తగా ఉండనని, నిన్ను కష్టపెట్టను అని మాటిచ్చాడు. ఆవిడ ప్రాణం వచ్చినట్టు కొడుకును పట్టుకొని మురుసుకుపోతూ ఉంది. అక్కడ జరిగేదంతా విశ్వనాథ్ చూస్తూనే ఉన్నారు. డాక్టర్ని రిక్వెస్ట్ చేశారు, నేను ఆయనతో మాట్లాడాలని. డాక్టర్ పర్మిషన్ ఇచ్చారు. విక్రాంత్ తల్లి అర్థం కానట్టు చూస్తూ, బాబు, నీకు ప్రాణం పోసిన దేవత ఎవరు? నేను వెంటనే ఆమెను చూడాలి. నీ మనసు గెలుచుకున్న అమ్మాయి ఉందా? ఉంటే ఎక్కడుంది చెప్పు బాబు, వెళ్ళి తీసుకొస్తాను. అసలు ఎవరా అమ్మాయి అని ఆశగా అడిగింది. అప్పుడు పూర్తి స్పృహలోకి వచ్చాడు విక్రాంత్. ఎక్కడ లేని కోపం వచ్చింది అతడికి. అమ్మ ప్లీజ్, ఇప్పుడేం అడగకు, నేనేమీ చెప్పలేను.
ముందు నాకు తలనొప్పిగా ఉంది ప్లీజ్ అన్నాడు. ఆమె కంగారుగా, అలాగా బాబు, డాక్టర్ని పిలువనా? నేను శివాలయంకి వెళ్ళి నీ పేరును అభిషేకం చేయించుకొని వస్తాను అని హడావిడిగా డాక్టర్ని పిలిచింది. అతడి పేషెంట్కి రెస్ట్ అవసరమని, ఇక్కడ స్టాఫ్ ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు, 2-3 రోజుల్లో ఇంటికి పంపించేస్తామని చెప్పి అందరినీ పంపించేశారు. వాళ్ళు బయటకు వచ్చారు. కమలని తమ్ముణ్ణి పిలిచి, సదానందం బాబు మేలుకున్నాడు, రా, వేల మందికి అన్నదానం ఏర్పాటు చెయ్యి, అన్ని దేవాలయాల్లో పూజలు జరిపించాలి. ఒసే రాజీ, నీ అల్లుడు మేలుకున్నాడు, భువన గాయత్రి మీ బావకి బాగైంది అంటూ హడావిడి చేస్తుంటే ఆ అమ్మాయిలు సంతోషంగా, అవును అత్తయ్య, బావ మనకి దక్కాడు, ఇవాళ పండగే అని ఆనందపడ్డారు. కానీ మనసులో డౌట్, ఇంతకీ ఎవత్తది మాకు కాకుండా బావని తన్నుకుపోయే సాహసం చేసింది అనుకుంటూ అంతా బయటికి వెళ్లారు. విక్రాంత్ వద్దకు అనిరుద్ధ్ వచ్చాడు. అతన్ని చూడగానే విక్రాంత్ సీరియస్ అవుతూ, ఏంటిది డాక్టర్, ఈ హాస్పిటల్లో ఇలా ఎలా చేస్తారు? సెక్యూరిటీ లేకుండా, ఎలాంటి పర్మిషన్ లేకుండా నా రూమ్కి ఒక అమ్మాయి ఎలా వచ్చింది? నన్ను ముద్దు పెట్టుకునే సాహసం ఎలా చేసింది? అసలు ఆమెవరో నాకు తెలియాలి, లేదా ఊరుకోను అంటుండగా లాయర్ విశ్వనాథ్ అక్కడికి వచ్చి, నేను చెప్తాను బాబు, మీరు కాస్త ప్రశాంతంగా ఉండాలి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశాడు. డాక్టర్ ఓకే అని బయటకు వచ్చేశాడు. విశ్వనాథ్ తనని పరిచయం చేసుకుంటూ, నేను లాయర్ విశ్వనాథ్ని, మిమ్మల్ని ముద్దు పెట్టుకుని వెళ్ళిన అమ్మాయి లీగల్ అడ్వైజర్ని, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, ప్లీజ్ ఆవేశపడకండి అని జరిగిందంతా చెప్పాడు. ఆమెకి వేరే ఆప్షన్ లేక అబద్ధం చెప్పింది. వాళ్ళని నమ్మించే ప్రయత్నంలో మిమ్మల్ని ముద్దు పెట్టుకుంది. కానీ మీరు సడన్ గా లేస్తారని ఎక్స్పెక్ట్ చెయ్యలేదు. ఇప్పుడు తను చాలా పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కుంది. మీరే ఆమెకి కాబోయేవాడని బోర్డు కమిటీ వాళ్ళకి చెప్పింది. అది నిజం కాదు అంటే తండ్రి పోయిన కొద్ది రోజులకే ఆమె, ఆమె తల్లి రోడ్డున పడతారు. అలా కాకుండా కాపాడగలిగేది మీరు మాత్రమే. మీ వద్ద ఏది దాచకుండా చెప్పాను. ప్లీజ్ హెల్ప్ చేయండి. సమస్యల్లో ఇరుక్కున్న అమ్మాయిని సేవ్ చేయండి అంటుండగా విక్రాంత్ సీరియస్ అవుతూ, ఆమె సమస్యల్లో ఇరుక్కోలేదు, నన్ను ఇరికించింది. తండ్రి రాసిన వీలునామా మార్చే ప్రయత్నంలో చీట్ చేయాలని ఇక్కడ వరకు వచ్చింది. ఎందుకు? మోసం చేయడానికేగా, డబ్బు కోసమేగా. ఆడదంటేనే మోసం. అందుకే నాకు ఆడదంటే అసహ్యం. నా తల్లిని తప్ప ఇంకే ఆడదాన్ని నేను నమ్మను. నా నీడను కూడా తాకనివ్వను. ఆమె చాలా సాహసం చేసింది. నా పర్మిషన్ లేకుండా కిస్ చేసింది. వదిలేస్తాను అనుకున్నారా? నేనేం చేయాలో చేసి చూపిస్తాను.
మీరు చెప్పాల్సింది చెప్పారుగా, ఇంకా వెళ్ళండి. మీ రిక్వెస్ట్ నేను యాక్సెప్ట్ చేయడం లేదు అని చెప్పండి అని పంపించేశాడు విక్రాంత్. విశ్వనాథ్ అనుకున్నట్టే జరిగింది, ఇంకా అనన్యని కాపాడేవారే లేరు అని దిగాలుగా వెళ్ళిపోయారు. ఆ రోజంతా విక్రాంత్ ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆమెపై సీరియస్ యాక్షన్ తీసుకుంటాను అనుకుంటూ ఎవరికో ఫోన్ చేసి పిలిపించాడు. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది, విక్రాంత్ ఏం చేయబోతున్నాడు అనన్యని అనేది మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ పార్ట్ 3లో తెలుసుకుందాం. Thank you for watching. Bye.